ఎంత జగనన్న కాలనీ వచ్చినా ఇదంతా లోపలికి ఇదంతా స్లమ్ ఏరియాలంతా లోపల ఉంటున్నారండి.
కట్ చేసేవారు అది. నమస్తే అండి, నేను డాక్టర్ జగన్మోహన్ రెడ్డి, మన జ్ఞానసరస్వతి దేవాలయం కమిటీ చైర్మన్ని. ఈ మా కమిటీ సంబంధించి దేవాలయంలో మంగళవారం రాత్రి 1 గంట సమీపంలో కరెంటు వైర్లు కట్ చేసి మన సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం ఉండి దొంగలు ఎత్తుకుపోయారు. సో ఈ దేవాలయం తాళం కూడా పగలగొట్టి ఉండి ఎత్తుకుపోయారు. రాత్రి 1 గంటప్పుడు మా సెక్యూరిటీ మ్యాన్ ఫోన్ చేసి చెప్పగా మా మనుషులు వచ్చి చూసి అది గమనించారు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అదే సమయంలో ఈ వినాయక నిమజ్జనం సంబంధించి పెట్రోలింగ్లో ఉన్న పోలీసులు కూడా వచ్చి పరిశీలించి వెళ్ళారు. ఈరోజు ఉదయం 3వ తారీఖు ఉదయం కూడా ఎస్ఐ గారు పంపించిన సందర్భంగా పోలీసులు దీన్ని నోట్ చేసుకుని వెళ్ళారు. సో ఈ సందర్భంగా మేము పోలీసు వారికి, పట్టణ ప్రజలందరికీ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన గమనిస్తున్నాము. అలానే ఎస్పీ గారిని ఈ రోడ్లో, ఉప్పలపాడు రోడ్లో వినుకొండ బైపాస్ నందు ఉన్న దేవాలయం నందు రాత్రిపూట పెట్రోలింగ్ నిర్వహించి తగిన రక్షణ కల్పించవలసింది కోరుతున్నాము. Thank you.